ఈరోజు మార్నింగ్ మార్నింగే Gangavva అయితే ఎర్లీగా లేవడం జరిగింది. మరి లేచిన తర్వాత కొంచెం ఫేస్ వాష్ ఇంకా చేసుకొని ఫ్రెష్ అయ్యి TEA కోసం అయితే మొత్తం కిచెన్ మొత్తం తిరుగుతుంది. అన్నీ ఎక్కడికక్కడ లాక్స్ వేసి ఉన్నాయి కదా, గంగవ్వకు అర్థం కాలే ఏంది. ఈలోపే హరితేజ అండ్ రోహిణి వాళ్ళిద్దరు కూడా లేచి వస్తారు, ఏం చేస్తుంది Gangavva ఇక్కడ. వచ్చేసరికి అన్ని ఆడుతుంది, ఏందమ్మా పాలు ఎక్కడ అవపడట్లేదు, పాలు అవపడట్లేదు, చాపత్త అవపడట్లేదు, టీ పౌడర్ అనేసి అయితే తిరుగుతుంది. అయితే వాళ్ళు చెప్తారు, పాపం గంగవ్వకు తెలియదు కదా, ఇక్కడ ఒక ఎవరిది వాళ్ళకి క్లాన్, రెండు క్లాన్లు ఉన్నాయి, ఎవరి సామాన్ వాళ్ళే దాపెట్టుకోవాలి, ఇదంతా తెలియదు కాబట్టి దళాడుతురు. వీళ్ళకి కూడా నిన్న నైటు పంపించడం జరిగింది సామాన్ కొంత, దాంట్లో అవి కొత్త ప్యాకెట్స్ ఒక బాక్స్లో పెట్టి ఉన్నాయి అన్నమాట. తర్వాత వీళ్ళు వచ్చి ఇట్లా నైట్ మళ్ళీ చెప్తుంది, ఆ నైటు అవినాషు నేను లోపల నుంచి తీసుకొచ్చినాం కదా అవన్నీ మనకని అని చెప్తుంది. చెప్తే పక్కనే ఆ కిచెన్లో ఉంటుంది, ఆ టబ్లో పెట్టుంటారు అనమాట. దాంట్లో తీసుకొని మొత్తానికి మళ్ళీ పాలు కోసం దళాడి పాలు చూస్తే ఎక్కడ దొరకవు, దొరకకపోతే బయట మణికంఠ లేచి ఉంటాడు. మణికంఠ లేచి బయట స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుంటాడు. అక్కడికి వెళ్ళి మణికంఠని అడిగి వచ్చి మొత్తానికి తీసుకొని అయితే TEA పెడదామని TEA పెడితే మళ్ళీ జస్ట్ మణికంఠ చెప్తాడు ఆడునే తీసుకోపో అంటాడు. వచ్చి తీసుకుంటారు వీళ్ళు. తీసుకో అంతా రెడీ చేసి గ్యాస్ వెలిగిస్తే గ్యాస్ రాదు. అరే గ్యాస్ రావట్లేదు ఏందిరా అంటే వీళ్ళంటే హరితేజ అండ్ రోహిణి, అరే ఏదో బెల్లు కొట్టాలి కదా టైమర్ అయ్యేది అనేసరికి కదా టైం చూస్తే 2 hours 47 minutes ఉంటుంది. అట్లా అడుగుతున్నాడు బిగ్ బాస్ టైం ఆన్ చేయరా, గ్యాస్ ఆన్ చేయరా అని అయితే చూస్తుంటారు. బెల్లు కొట్టాలన్నా కొట్టకూడదా, ముందు బెల్లు కొట్టి అడగాలన్నా తర్వాతకి అయిపోయిన తర్వాత బెల్లు కొట్టాలన్నా తెలియదు, క్లారిటీ లేదు, చూసి వచ్చారులే. కానీ ఆ విధంగా అయితే కొద్దిసేపు తర్వాత బిగ్ బాస్ టైం చేంజ్ చేసేసిండు. ఆ 2 hours 47 minutes అనేది తీసేసి 14 hours అనే టైమర్ అయితే కొత్తగా రావడం జరిగింది. అది చూసి అప్డేట్ అయింది, ఇక మనం కూడా వాడుకోవచ్చు అంటే అప్పుడు మణికంఠని మళ్ళీ పిలుస్తారు. ఏంది ప్రాసెస్ ఏంటంటే మణికంఠ చెప్తాడు. చెప్పి బిగ్ బాస్కి కెమెరా అని చెప్పేసి గ్యాస్ ఆన్ చేసి మొత్తానికి అయితే TEA పెట్టుకొని Gangavva తాగింది. Gangavva రిక్వెస్ట్ చేసింది బిగ్ బాస్కి, ప్లీజ్ బిగ్ బాస్ TEA తాగకపోతే నాకు ఎనర్జీ రాదు, మంచిగా గేమ్స్ ఆడలేను అంటే చెప్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా చెప్పింది, మంచిగా అనిపించింది.